నూతనంగా ఎన్నికైన గ్రామ పంచాయతీ నూతన పాలక వర్గాల బాధ్యతల స్వీకరణ చేపట్టారు. బాసర మండలంలోని 10 గ్రామాలలోని కొత్త సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులను ప్రత్యేక అధికారుల చేత సోమవారం గ్రామ పంచాయతీ కార్యాలయంలో గ్రామాభివృద్ధి శాఖ అధికారుల ఆధ్వర్యంలో డి లక్ష్మణ్ ప్రత్యేకంగా ప్రమాణ స్వీకారం చేశారు. అంతకుముందు శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారికి నూతన సర్పంచ్ తీగల వెంకటేష్ గౌడ్, వార్డు సభ్యులు ప్రత్యేక పూజలు చేసి అమ్మవారిని దర్శించుకున్నారు. 3 విడతల్లో ఎన్నికైన సర్పంచ్లు, వార్డు సభ్యులంతా ఒకే రోజు ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలను స్వీకరించారు. ఈ రోజు నుంచి 5 ఏళ్ల కాల పరిమితితో నూతన పాలక వర్గాలు కొనసాగనున్నాయి. ఎమ్మెల్యేకు శుభాకాంక్షలు. ముధోల్ నియోజకవర్గంలోని గ్రామ పంచాయతీల్లో బాధ్యతలు స్వీకరిస్తున్న నూతన సర్పంచ్లకు, ఉప సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా జీవితంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా రాజకీయాలకు అతీతంగా గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాలని సూచించారు. గ్రామాన్ని కుటుంబంగా భావించి అందరినీ సమానంగా చూడాలన్నారు. కష్ట సుఖాల్లో ప్రజలకు తోడుండాలన్నారు. అభివృద్ధిపై గంపెడాశ గ్రామాల్లో కొత్త పాలక వర్గాల రాకతో సందడి నెలకొంది. ప్రజల్లో కూడా తమ సమస్యలు తీరుతాయనే విశ్వాసం కనిపిస్తుంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఏడాది కాలంగా స్పెషల్ ఆఫీసర్ల పాలన కొనసాగిస్తూ వచ్చిన నేపథ్యంలో కొత్త పాలక మండళ్లపై ప్రజలు గంపెడాశలు పెట్టుకున్నారు. పల్లెలు కూడా అభివృద్ధి పథంలో పయనించే అవకాశం ఉందని అధికారులు పేర్కొంటున్నారు. ఇప్పటికే ఈ దిశగా సర్కారు ప్రణాళికలు సిద్ధం చేసింది. గ్రామాలకు పెద్ద ఎత్తున నిధులు కేటాయించనుంది. అందరి సహకారంతో గ్రామాభివృద్ధికి కృషి చేస్తాం. సర్పంచ్ వెంకటేష్ గౌడ్, బాసర. బాసరలో నెలకొన్న పారిశుద్ధం, సీసీ రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ, విద్యుత్తు, దీపాలు, త్రాగునీరు, మౌలిక వసతులు వంటి అనేక సమస్యలు ఉన్నాయని వీటిపై ప్రత్యేక దృష్టి పెట్టి గ్రామ ప్రజలకు ఎలాంటి సమస్యలు లేకుండా గ్రామాన్ని ఆదర్శంగా తీర్చిదిద్ది అందరి సహకారంతో అభివృద్ధి చేస్తామన్నారు.
సంధీరా సక్కవయ ఉన్నతి స్వాధ్యో మనసా దేవ దేవ ఇదం యదాయో మనో అభీష్ట సిద్ధిరస్తు, అఖండ రాజయోగ ప్రాప్తిరస్తు, గ్రామ అభివృద్ధి ప్రాప్తిరస్తు. గ్రామాభివృద్ధి అన్ని బాగుండాలి, అందరూ క్షేమంగా ఉండాలి. మా యొక్క బ్రాహ్మణ తరఫున అందరికీ ఆశీర్వాదం. మనసా దేవయంతః.
గ్రామ పంచాయతీ తరఫున.
ప్రమాణ స్వీకారం పత్రం. పంచాయతీ సర్పంచ్ అయిన నేను, ఇది
గ్రామ పంచాయతీ
సభ్యుడైన నేను,
సభ్యుడైన నేను, ఉప సర్పంచ్ అను నేను శాసన
ఉప సర్పంచ్ అని నేను శాసనం ద్వారా నేను స్వీకరించబోతున్న
నేను స్వీకరించదనని భగవంతునితో.
భగవంతుని పేర.
బాసర సర్పంచ్గా నేను మీ తీగల వెంకటేష్ గౌడ్ ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. మా బాసర గ్రామ ప్రజలందరూ నన్ను నమ్మి ఓటేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి అక్క, చెల్లె, అన్న, తమ్ముడు అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ వారికి పాదాభివందనాలు చేస్తున్నాను. మేము బాసర గ్రామంలో ప్రతి వీధి వీధి తిరుగుతూ అన్ని సమస్యలు చాలా నెలకొని ఉన్నాయి. వాటన్నింటిని కూడా దశల వారీగా స్టెప్ బై స్టెప్ అన్నీ కూడా నెరవేరుస్తామని చెప్పేసి మనసా వాచ కర్మ క్రియాన మా 14 మెంబర్ల సపోర్ట్తో, అలాగే మా అధికారుల సహకారంతో, అందరి సహకారంతో మేము ఈ 5 ఏళ్లలో అన్ని పనులు కూడా పూర్తిగా సమస్య లేకుండా చేస్తామని హైకమాండ్ మా గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే విఠల్ రెడ్డి, అలాగే మా గౌరవనీయులు ముఖ్యమంత్రి, మరి మా ప్రభుత్వం అందరి తరఫు మా యొక్క సపోర్టింగ్గా వాళ్ళ ద్వారా మేము ఇవన్నీ కూడా నెరవేరుస్తామని చెప్పేసి కోరుచున్నాం. ధన్యవాదాలు.
ఎన్నికల్లో భాగంగా ఈరోజు రాష్ట్రం అంతటా గ్రామ పంచాయతీ సర్పంచులు, నూతన వార్డు మెంబర్లు అందరూ వచ్చి ప్రమాణ స్వీకారం చేశారు. ముందుగా బాసర మీద గ్రామ పంచాయతీ సర్పంచ్ తీగల వెంకటేష్ గౌడ్, అతని వార్డు మెంబర్ 14 మంది వార్డు మెంబర్లు ఈరోజు అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత ప్రమాణ స్వీకారం చేశారు. వీరికి డిఎల్పిఓ లక్ష్మణ్ ఆయన చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈరోజు నూతన పాలకవర్గం 5 ఏళ్ళు కొనసాగనున్నది. దీనికి అందరూ ప్రజాప్రతినిధులు, పోలీసులు అందరూ భారీ బందోబస్తు ఏర్పాటు చేసి పర్యవేక్షించారు. రామేశ్వర్తో భీమరావు.